బిర్లా సైన్స్ సెంటర్, దీన్నే Birla planetorium అని కూడా బాగా ఫేమస్. ఇది హైదరాబాదు బిర్లా మందిరికి ప్రక్కనే హుస్సేన్ సాగర్ సమీపంలో నౌబత్ పహాడ్ కొండపై ఈ Birla planetorium ఉంది. ఈ ఖగోళశాలని సెప్టెంబర్ 8వ తారీఖున 1985న అప్పటి ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు గారు ప్రారంభించారు. ఇక్కడ బిఎం బిర్లా నక్షత్రశాలని చూడాలనుకుంటే టికెట్ 200 రూపాయలు. సైన్స్ మ్యూజియం చూడాలంటే టికెట్ 200 రూపాయలు. బిర్లా సెంటర్, ఇది ఆర్ట్ గ్యాలరీ అనమాట, ఇందాక రైట్ సైడ్ ఉందని చెప్పాను కదా, అది చూడాలంటే 100 రూపాయల టికెట్. టోటల్గా 500 రూపాయలు అవుతుంది. ఒకవేళ ఈ మూడు కూడా చూడాలనుకుంటే యాక్చువల్గా ఇవన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి, అన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. మనం ఈ మూడు కూడా కలిపి చూస్తాము అనుకున్నట్లయితే కాంబో టికెట్ తీసుకుంటే సరిపోతుంది. అది 375 రూపాయలు మాత్రమే, అంటే మనకి 125 రూపాయలు సేవ్ అవుతుందన్నమాట. ఈ మూడు కూడా ఉదయం 10:30 నుంచి రాత్రి 8 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. ఇక 5th ఫ్లోర్లో అబ్జర్వేటరీ ఒకటి ఉంది, దాని టికెట్ 75 రూపాయలు. అయితే అది సాయంత్రం 6:30కే ఓపెన్ అవుతుంది. నక్షత్రశాల అనేది సరికొత్త విజువల్ వండర్ షో. గెలాక్సీ ఖగోళ వస్తువుల గురించి, గెలాక్సీ సమూహంలో అత్యంత ఉష్ణం కలిగిన ఖగోళ దృశ్యాలను కళ్ళకు కట్టినట్లు చూపెడుతుంది. బిర్లా ప్లానెటోరియంలో ఖగోళాన్ని కళ్ళకు ముందు ఉంచే షో ఇది. ఒక డోమ్ ఆకారంలో ఉండే థియేటర్లో ప్రదర్శిస్తారు. దాదాపు 35 నిమిషాల పాటు జరిగే ప్రదర్శన ప్రతిరోజు తెలుగులో 4 సార్లు, ఆంగ్లంలో 3 సార్లు మరి ఇది జరుగుతుంది. డోమ్ లాంటి థియేటర్లోకి అడుగుపెట్టాక ఆకాశం వైపు చూస్తున్నట్టు కూర్చునేలా సిట్టింగ్ ఏర్పాటు చేశారు. షో మొదలైతే ఆకాశానికి అడ్డుగా ఉన్న డోమ్ తలుపులు తెరుచుకుని మనం ఆకాశంలోకి వెళ్ళినట్లు అనుభూతి కలుగుతుంది. ఖగోళం అంతా కళ్ళ ముందుకు దిగివచ్చినట్లు అద్భుతాలు తాండవం చేసినట్లు అనిపిస్తుంది. అద్భుతాలను తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న వారికి Birla planetorium సరికొత్త విజువల్ వండర్ షోను అందుబాటులోకి తెచ్చింది. అనంత విశ్వంలో అద్భుతమైన గ్రహాలు, నక్షత్రాల గురించి విశ్వం పుట్టుకను తెలిపేలా హాట్ అండ్ ఎనర్జెటిక్ యూనివర్స్ పేరుతో విశ్వంతో పాటు రేడియేషన్ల కారణంగా భూమిపై మనకి తెలియని వేడి, యూనివర్స్లో సంభవించే ప్రక్రియలు కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. విశ్వాన్ని అధ్యయనం చేసే వారికి ఎంతో ఉపయోగపడేలా ఉంటుంది ఈ షో. చూడండి, లక్కీగా మెట్రో రైలు నా యొక్క ఫ్రేమ్లోకి వచ్చింది. అది ఖైరతాబాద్ నుంచి వస్తున్నటువంటి మెట్రో రైలు అనమాట. ఏదైనా కదులుతున్నటువంటి మూమెంట్ ఉన్నటువంటి ట్రైను మన ఫ్రేమ్లోకి వస్తే అది చూడముచ్చటగా ఉంటుంది కదా. ఈ విషయంలో చిన్నపిల్లలు అయితే అండి, పెద్దోళ్ళు అయితే అండి, ఎవరైనా ఒకటే కదండి. ఇదిగో వెనకాల అదిగోనండి అసెంబ్లీ, ఒకప్పుడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల అసెంబ్లీ అదే కదా. ఆ ఫ్రేమ్లోకి లెఫ్ట్ సైడ్ లాల్ బహదూర్ స్టేడియం అదిగో చూడండి, ఎత్తుగా ఫ్లడ్ లైట్స్ కనపడుతున్నాయి కదా, అదే ఎల్బీ స్టేడియం. అది ఇది పబ్లిక్ గార్డెన్ ఎదురుగా, అసెంబ్లీకి ఎదురుగా ఈ లాల్ బహదూర్ స్టేడియం, ఎల్బీ స్టేడియం అని ఉంటుందన్నమాట.